డిగ్రీ విద్యలో నాణ్యత ప్రమాణాలు పెరగాలి: ఉపకులపతి కాజా అల్తాఫ్ హుస్సేన్. భవిష్యత్తుకు పునాది డిగ్రీ అయినందున ఉపాధి అవకాశాలు సైతం డిగ్రీతో సాధ్యమవుతాయని, అందువల్ల డిగ్రీ బోధనలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం డిగ్రీ కళాశాల ప్రిన్సిపాళ్లతో జరిగిన సమావేశంలో ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుస్సేన్ పునరుద్ఘాటించారు. ఆడిట్ సెల్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో దోస్త్ అనంతరం డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు, సిలబస్ వంటి అంశాలపై చర్చించారు. ఇరవై పర్సెంట్ కన్నా తక్కువ అడ్మిషన్లు ఉన్న కోర్సులను వేరే విద్యాలయాలకు బదిలీ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య అల్వాల రవి, audit cell director why Prashanti, deputy director doctor M జయంతి మరియు వివిధ కళాశాల ప్రిన్సిపాళ్లు పాల్గొన్నారు.